భారత్ బంజారా న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలో పాటు పరిసర ప్రాంతాల్లో శుక్రవారం భారీ వర్షాలు పడ్డాయి. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని వివిధ గ్రామాల్లో మందట్టి, లక్ష్మీనారాయణపూరు, మందనగౌడ్ తాండా తదితర గ్రామంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడ్డాయి.
ప్రాబ్లం అవుతున్నది ఇక్కడ లైన్ దొరకదు.
సర్కార్
ఇక్కడ రాయచూరుకి వెళ్ళి ఇక్కడ వచ్చేటప్పుడు లైన్ దొరకదు దాన్ని.
రేపు వచ్చేసి వేస్తే
ఇప్పుడు మళ్ళా ఏమైనా బీజేపీ గవర్నమెంట్ అయ్యి ఇక్కడ అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏమవుతుంది? బీజేపీ వాళ్ళు ఉంటే ఏమైనా అవుతుండే. మా దగ్గర కరిగినే చేసిన రెండు బండ్లు సేడంలో ఆపినాం. పునారు ఒకటి, రాజ్కోట్ ఒకటి, రాజధాని ఒకటి.
కానీ మధ్యలో నల్లబట్టలు ఏమన్నా నల్లబట్టలు ఏమన్నా నల్లబట్టలు ఏం లేదు. ఇది ఎంత ఏమి
అడవిలో వర్షం ఉంటుంది, ఊళ్ళో వర్షం లేదు సార్. ఇది
ఊర్లో లేదా?
ఇక రేపు జూమ్ సార్ కదా, ఇప్పుడు పెసాలో మీరు జూమ్ వేస్తారు.
రెండు మూడు ఆగారు అనుకో ముందు ఇస్తారు.
ఇక
మంచిగా ఉంటుంది అన్నారు.
అవ్వా నానేనా తిండి డబల్ సంచి ఉండాలి కదా.
డైమండ్ షేప్ చేయాలి ముందల.
పట్ట అంటే నీళ్ళు వస్తుంది, కిటికీ మూస్తున్నావా నీళ్ళు వస్తున్నాయి. అండ్ల కాదు, ఈ కిటికీలోకి వస్తే కదా గాలికి వస్తుంది.
స్ట్రేట్ చేయాలి డైమండ్ షేప్.
నువ్వు అక్కడ కిటికీ చూస్తున్నావు కింద వచ్చింది సార్ కదా.
ఏం కాదు, కరెక్ట్ టైమే.
3:45 అయిందే, 3:45 ఉండాలి తాండూరు.
3:45 4 हो गया.
4 అయితే 10 నిమిషాలు కవర్ చేస్తా. వికారాబాద్ పోయే ఇక దారులు పోయే కొడతాం. ఈ వర్షంలో ఆపే కదా ధనమైన నాకు సులభ చేసే కదా.
అదో ప్లేస్ కరెక్టే. వాషింగ్ పార్లర్ అంటే మంచిగా రైనీ సీజన్
ఇప్పుడే బీజేపీ 9, ఇవి కాంగ్రెస్ 2, జేడీఎస్ 28 కదా మా దగ్గర.
ఉమ్, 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 ఉమ్. ఎక్కడ కర్ణాటకలో ఎక్కడ మీది?
సేడం.
సేడం. ఆ. ఉమేష్ యాదవ్ ఓడించారు కదా.
ఉమేష్ యాదవ్ ఓడలేరు సార్, తక్కపర మస్తు తీసుకున్నా ఆయన.
ఆ.
ఆయన మా మామూలు తక్కపర తీసుకున్నారు. 5 గంటల వరకు తక్కపర తీసుకున్నాం పొద్దున్న నుంచి. ఇద్దరు తక్కపరనే తీసుకున్నారు. అది ఏమంటే ముస్లిం ఏరియాలో జర గుల్బర్గా ముస్లిం కమరూల్ ఏరియాలో జర ఒక సైడ్
నార్త్ గుల్బర్గా మొత్తం పోయింది, మొత్తం వాళ్ళదే.
ఇసే. మా సేడము చితాపూర్ చిచ్చోళ్ళు తక్కపర ఉండే జితాజీ 2 ఓట్లు మంచిగానే పడ్డాయి. ఏం గుల్బర్గా రాననే జర ఇదే.